Tollywood young hero Nithin ఓ ఇంటివాడయ్యాడు. కుటుంబ సభ్యులు, సన్నిహితుల సమక్షంలో శాలినిని వివాహమాడాడు. హైదరాబాద్లోని తాజ్ హోటల్లో ఈ పెళ్లి జరిగింది. హిందూ సంప్రదాయం ప్రకారం ఈ పెళ్లి జరిగింది. సరిగ్గా రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు ఈ జంట ఒక్కటైంది. హీరో నితిన్ గత రెండు రోజుల క్రితం జరిగిన ఎంగేజ్మెంట్తో సెలబ్రేషన్స్కి తెరలేపారు. పెళ్లి కొడుకుని పెళ్లి కూతుర్ని జరిపే కార్యక్రమం కూడా చాలా గ్రాండ్గా జరిగింది. సన్నిహితులు, కుటుంబ సభ్యులతో కలిసి సంగీత్ పార్టీ మరియు మెహందీ లాంటి పార్టీస్ కూడా జరిగాయి. అయితే హీరో నితిన్ మరియు శాలిని ట్రెడిషనల్ లుక్లో సంప్రదాయబద్ధమైన దుస్తుల్లో చాలా అందంగా కనిపిస్తున్నారు. ఈ రోజు రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు నితిన్ శాలినీలు ఒకటయ్యారు. కుటుంబ సభ్యులు, సినీ ప్రముఖుల మధ్య ఈ వివాహం అట్టహాసంగా జరిగింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని కమెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి.